ఓం గంగణపతి సరస్వతి శివాయి గురు నమ జయ గురు దత్తాత్రేయనమా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నా పేరు పాలపర్తి గురునాథ్ శర్మ అంతా కూడా జ్యోతిషం వాసు సిద్ధాంతిని ఈ రోజున మనం అంతా కూడా తెలిసిపోయే కంటెంట్ ఏంటంటే ప్రధానంగా ఆగస్ట్ నెల వాస ఫలితాలంతా కూడా శ్రావణ మాస ఫలితాలంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది శ్రావణ మాసంలో ప్రధానంగా ఆగస్ట్ నెలలో అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ యొక్క గోచారశ గ్రహాల యొక్క స్థితిగతి బట్టి ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి శుభ ఫలితాలు ఏ రకంగా ఉంటాయి వాళ్ళకంతా కూడా ప్రధానంగా ఈ యొక్క నవగ్రహాల యొక్క స్థితిగతి కలియక దృష్టి అంతా కూడా ప్రభావం ఏ రకంగా ఉంటుందని తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా ఈ యొక్క ఆగస్టు నెలలో ఇరవై ఏడో తారీఖు రోజున ప్రధానంగా చూసుకుంటే గణపతి నవరాత్రులంతా కూడా స్టార్ట్ అవుతున్నాయి ఈ యొక్క ప్రధానంగా చూసుకుంటే గణపతి నవరాత్రులంతా కూడా విశేషంగా అందరికి కూడా భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారు కావున అందరికీ కూడా విశేషంగా గణపతి రాత్రులలో ఎటువంటి పూజ ఆచరించాలి ఆ విశేషాలు కూడా ఈ యొక్క ఎపిసోడ్లో తెలు తెలపడం జరుగుతుంది పదహారవ తారీఖు రోజున ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క ఈ యొక్క శ్రీకృష్ణుడి యొక్క జన్మాష్టమి అంతా కూడా రావడం శ్రీకృష్ణాష్టమి అంతా కూడా రావడం జరుగుతుంది ప్రధానంగా ఈ యొక్క పదహారవ తారీఖు రోజున ఆగస్టు పదహారవ తారీఖు రోజున విశేషంగా శ్రీకృష్ణాష్టమి అంతా కూడా విశేషంగా అందరూ కూడా నిర్వహిస్తూ ఉంటారు కావున ఈ యొక్క విశేషమైన ఫలితాలంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి గోచారీత గ్రహ యొక్క స్థితిగతి కలయికంతా కూడా ఏ రకంగా వాళ్ళకంతా కూడా తెలుస్తుంది అనేది తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే గ్రహస్థితి ఏ రకంగా ఉంది అంటే కనుక ఈ యొక్క మీనరాశిది అంతా కూడా శనీశ్వర సంచారం అంతా కూడా జరుగుతుంది ప్రధానంగా ఈ యొక్క మిథున రాశులంతా కూడా బృహస్పతి యొక్క సంచారం మరియు శుక్రు యొక్క సంచారం అంతా కూడా జరుగుతుంది ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా ఏ రకంగా ఉంటుంది తెలుసుకుందాం ప్రధానంగా చూసుకుంటే శుక్ర బృహస్పతి అంతా కూడా మిథున రాశుల సంచారం చేస్తున్నారు ప్రధానంగా ఈ యొక్క పదిహేడవ తారీఖు రోజున రవి బుధులు కలియికతోటి కర్కాటక రాసులో సంచారం చేయడం మరియు ఇక్కడ చూసుకుంటే కేతు అంతా కూడా సింహరాశులు ఈ యొక్క రాహు అంతా కూడా కుంభరాశులు సంచారం చేయడం జరుగుతుంది ప్రధానంగా అంతా కూడా ఈ యొక్క కన్యా రాశిలో అంతా కూడా చంద్రమంగళ యోగంలో ప్రవేశం చేస్తున్నారు మరియు చంద్రుడంతా కూడా తులారాశిలో అంతా కూడా సంచారం చేయడం జరుగుతుంది ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే కొంచెం మిశ్రమైన ఫలితాలు ఇస్తున్నాయి కొన్ని రాశులు వాళ్ళకి కొన్ని వాళ్ళకి విపరీత రాజయోగాన్ని ఇచ్చే విధంగా ఉన్నాయి కావున ఈ యొక్క భాద్రపద మాసంలో ప్రధానంగా ఈ యొక్క ఆగస్ట్ నెలలోనే మనకు ఇరవై ఏడో తారీఖు రోజున భాద్రపద మాసం అంతా కూడా సంభవిస్తుంది భాద్రపద మాస శుద్ధ చవితి రోజున ఈ యొక్క యుక్తంగా ఈ యొక్క వినాయక చవితి అంతా కూడా చేసుకోవడం విశేషమైన ఫలితాలంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది గణపతి ఆరాధన చేయడం వల్ల అఖండమైన పుణ్య ప్రాప్తి లభిస్తుంది అష్టైశ్వర్య యోగము అఖండమైన యోగం సిద్ధిస్తుంది సకల కార్య జయం కలుగుతుంది కావున ఈ యొక్క ఆగస్ట్ నెల మాస ఫలితాల్లో భాగంగా అంతా విశేషాలు అంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది నవగ్రహ యొక్క స్థితిగతి కలయిక దృష్టి అంతా కూడా ఏ రకంగా మానవాలి మీద ప్రభావం చూపిస్తున్నాయనే తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా అందరూ కూడా విశేషంగా అమ్మవారి ఆరాధన గణపతి ఆరాధనగా విశేషంగా చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది తద్వారా మీకంతా కూడా ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది శ్రావణ మాసంలో విశేషంగా అందరూ కూడా మహాలక్ష్మి ఆరాధన వరలక్ష్మి ఆరాధన చేసుకోవడం వల్ల అఖండ ఐశ్వర్య ప్రాప్తి మహాలక్ష్మి స్థిర నివాస యోగం కలుగుతుంది కావున అందరికి కూడా విశేషంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క శనీశ్వరుడు అంతా కూడా పరస్పర వీక్షణ అంగారకుడి మీద వీక్షణ పడ పడుతూ ఉండడం మరియు ఇక్కడ దశమ దృష్టితోటి ప్రధానంగా ధనసు రాశిని చూడడం అనేది జరుగుతుంది ఈ యొక్క విశేషమైన ఫలితాలు విశేష విశేషమైన ఫలితాలంతా కూడా దృష్టి కలియిక అంతా కూడా ఏ రకంగా ఉంటుంది అనేది తెలుసుకోవడం జరుగుతుంది బృహస్పతి యొక్క దృష్టి అంతా కూడా ధనసు రాశి మీద పడడం మరియు ఇక్కడ పంచమ దృష్టి అంతా కూడా వివిధ రాశుల మీద పడుతున్నాయి కావున ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహాల యొక్క స్థితి అంతా కూడా ఈ రకంగా ఉంటుంది ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలంతా కూడా నవగ్రహాలు ఇవ్వబోతున్నాయి ఆగస్టు నెల ఫలితాలంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది కావున అందరూ కూడా విశేషంగా గోమాత సేవ చేసుకోవడం శ్రేష్టమైన ఫలితాలుగా ఉంటుంది మహాగణపతికి అంతా కూడా కొడుముడు ఉండ్రాళ్ళు అంతా కూడా నివేదన చేయడం ఎవరైతే ఉండ్రాళ్లతోటి గణపతి అంతా కూడా విశేషమైన పూజ చేస్తుంటారో అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది తద్వారా కార్యసిద్ధి కలుగుతుంది ఆటంకాల విఘ్నాలన్నీ కూడా తొలిపి కార్య జయం కలుగుతుంది కార్యసిద్ధి కలుగుతుంది కావున విశేషంగా ఓంగం మహాగణపతే నమ ఓం గం మహాగణపతి నమ ఓం గం మహాగణపతి నమ అనే నామంతో గం గణపతి నమ నామంతో విశేషంగా పూజ చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం కలుగుతుంది క్షిప్రప్రసాద గణపతి అనే అవతారం ఉంటుంది గణపతికి అంతా కూడా మహాగణపతిలో ప్రధానంగా క్షిప్రప్రసాద గణపతి ఆరాధన చేసుకోవడం వల్ల శీఘ్ర ఫలదాయకంగా ఉంటుంది వరసిద్ధి వినాయక స్వామి ఆరాధన చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది కావున ఎటువంటి పత్రాలతోటి విశేషంగా పూజ చేసుకుంటే గనక అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది అనేది తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా ఎవరైతే కనుక మహాగణపతి గరికతో పూజ చేసుకుంటూ ఉంటారో అఖంఠ పుణ్యయోగం తోటి యోగం సిద్ధిస్తుంది కార్యసిద్ధి కలుగుతుంది మోక్ష మార్గ సిద్ధి కలుగుతుంది కావున సకల కార్యసిద్ధి కలుగుతుంది అష్టైశ్వర్య యోగం కలుగుతుంది కావున ఈ యొక్క ఆగస్ట్ నెల మాస ఫలితాల్లో భాగంగా ఎటువంటి ఆరాధన చేసుకోవాలి ఎటువంటి పుణ్యయోగాన్ని కోసం ఈ యొక్క దానాలు ఆచరించాలి మేషాది ద్వాదశ రాసుల వారికి ఎటువంటి శుభ యోగాలంతా కూడా సిద్ధించాలంటే ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలో ఈ యొక్క ఎపిసోడ్లో అంతా కూడా చూసుకుందాం ప్రధానంగా మీరంతా కూడా ఈ యొక్క ఎపిసోడ్ అంతా కూడా చూసి మీరంతా కూడా ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ అంతా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి అందరికి కూడా షేర్ చేయండి మీ యొక్క జ్యోతి సంబంధమైన విషయాలు ఏమైనా సందేహాలు ఉంటే కనుక మా యొక్క ఫోన్ నంబర్ అంతా కూడా సంప్రదిస్తే కనుక మీ జాతకులంతా కూడా విశ్లేషణ చేసి యజ్ఞాధికృతలతోటి శాంతి కార్యక్రమాలంతా కూడా ఆచరించి మీకు పరిష్కారం చూపడం జరుగుతుంది ధనస్సు రాశి జాతకులకి ఆగస్టు నెల మాస ఫలితాల్లో భాగంగా ఎటువంటి పరిష్కారాలు ఆచరిస్తే కనుక అఖండ శుభాలు కలుగుతాయి ప్రధానంగా చూసుకుంటే కనుక ఈ యొక్క ఆగస్టు నెలలో అంతా కూడా చూసుకుంటే శనీశ్వరుడు యొక్క వీక్షణ అంతా కూడా దర్శన దృష్టి తోటి రాశిని చూస్తున్నారు మరియు ఇక్కడ ఈ యొక్క బృహస్పతి యొక్క శుభవీక్షణ అంతా కూడా సప్తమ వీక్షణ అంతా కూడా ధనసరాశి మీద చూస్తూ ఉండడం అఖండ పుణ్యయోగం ఇచ్చే విధంగా ఉంటుంది మరియు మిశ్రమైన ఫలితాలంతా కూడా అర్ధాష్టమ శనిలో అంతా కూడా మీకు మిశ్రమైన ఫలితాలుగా ఉండడం జరుగుతుంది ప్రధానంగా ఆగస్టు నెలలో విశేషంగా మహాలక్ష్మి ఆరాధన మీరంతా కూడా శ్రావణ మాసంలో ఆచరించాలి అఖండమైన పుణ్య ప్రాప్తి కలుగుతుంది మహాలక్ష్మి ప్రీతికరంగా తామర మల్లెపూలతో విశేషమైన అర్చన చేసుకోవడం వల్ల ప్రతినితం కూడా తామర పొలతోటి కానీ మల్లెపొలతో కానీ విశేషంగా మహాలక్ష్మి ప్రీతికరంగా పసుపు కొమ్ములతో కాని పసుపు కొమ్ములతో ఎవరైతే గనక విశేషంగా పూజ చేసుకుంటూ ఉంటారో అఖండ రాజయోగం కలుగుతుంది మహాలక్ష్మి దేవికి ప్రీతికరంగా మీ చిత్రపటం దగ్గర కానీ అంటే మహాలక్ష్మి చిత్రపటం ఫోటో దగ్గర అయినా కానీ మరియు మహాలక్ష్మి విగ్రహం దగ్గర అయినా కానీ మీరు ఎక్కడైతే వ్రతాన్ని ఆచరించుకుంటున్నారో ప్రాంగణంలో విశేషంగా ఈ యొక్క పసుపు కొమ్మలు మాలలాగా చేసుకొని ఆ కలశం దగ్గర అయినా కానీ అలంకరణ చేయడం కానీ చేస్తూ ఉంటే కనుక పసుపు కొమ్మలతో అర్చన విధానం చేసుకుంటే కనుక మహాలక్ష్మి ప్రీతికరంగా అఖండ పుణ్యోగం కలుగుతుంది సర్వ సౌభాగ్యం కలగడానికి ఆస్కారం ఉంటుంది సకల శుభాలు గరించడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా మహాలక్ష్మి సహస్రనామాలతో అర్చన చేసుకోవడం వల్ల మహాలక్ష్మి స్థిర నివాసంగా ఉంటుంది వరమహాలక్ష్మి అనుగ్రహం వల్ల మీకంతా కూడా యోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది కావున శ్రీ సుక్త విధానంగా ఈ యొక్క అర్చన చేసుకోవడం కానీ విశేషంగా మహాలక్ష్మి ఆరాధన విశేషంగా చేసుకోవడం వల్ల అఖండ ప్రయోగం కలుగుతుంది మాసంలో వీరు విశేషంగా శ్రీకృష్ణాష్టమి కూడా సంభవిస్తుంది ఎవరైతే కనుక ఈ యొక్క పదహారో తారీఖు రోజున శ్రీకృష్ణాష్టమి రోజున ఈ యొక్క మహావిష్ణు ఆరాధన కానీ శ్రీకృష్ణాష్టమి రోజున శ్రీకృష్ణ ఆలయంలో వెళ్ళి విశేషంగా శ్రీకృష్ణ పరమాత్మ రీతికరంగా నూతన వస్త్రాన్ని సమర్పించడం వల్ల అఖండ పుణ్యయోగం కలుగుతుంది మంచి వస్త్రానంతా కూడా భగవంతుడి ప్రీతికరంగా సమర్పించడం వల్ల యోగం కలుగుతుంది కీర్తి ప్రత్యేకలు సంఘాలలో గౌరవం పెరగడానికి రాజయోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది తులసి మారని సమర్పించాలి భగవంతుడి ప్రీతికరంగా అష్టైశ్వర్య కలుగుతుంది మీకు అవకాశం ఉంటే కనుక శ్రీకృష్ణ పరమాత్మ ప్రీతికరంగా సహస్రనామార్చన కృష్ణ శ్రీకృష్ణుడి ప్రీతికరంగా శ్రీకృష్ణు యొక్క సహస్రనామార్చన చేసుకోవడం గానీ చేసుకుంటే కనుక అఖండ పుణ్యయోగం కలుగుతుంది రాజయోగం సిద్ధిస్తుంది అవకాశం ఉంటే కనుక అష్టాశ్రీ మంత్ర జపాన్ని కానీ ద్వాదశాక్షత్రి మంత్ర జపాన్ని కానీ ఆచరించుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం కలుగుతుంది రాజయోగం కలుగుతుంది ఈ యొక్క గణపతి నవరాత్రుల్లో విశేషంగా మీరంతా కూడా ఉండ్రాళ్ళు కానీ మోదకాలు కానీ కొడుములు కాని దద్దోజనం గాని పులిహోర కానీ నివేదన చేయడం వల్ల అఖండ పుణ్యయోగం కలుగుతుంది గరికనంతా కూడా మహాగణపతి సమర్పించండి రాజయోగం కలుగుతుంది విశేషంగా శ్వేతర్కం అని చెప్పేసి అంటారు ప్రధానంగా చూస్తుంటే తెల్ల జిల్లేడు పూలతోటి మహాగణపతిని పూజ చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం కలుగుతుంది రాజయోగం కలుగుతుంది మరియు శమి ఆకులు అని చెప్పేసి అంటారు ప్రధానంగా శమి వృక్షంతో ప్రధానంగా ఎవరైతే కనుక జమ్మి ఆకులతోటి మహాగణపతికి విశేషంగా పూజని ఆచరిస్తూ ఉంటారో అఖండ పుణ్యయోగం కలుగు మహాగణపతి చరిత్ర అంతా కూడా వినండి కథా కూడా శ్రద్ధగా వినండి వేసుకోవడం వల్ల సకల గ్రహ దోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది అఖండ పుణ్యోగం కలుగుతుంది రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది సకల రోగ బాధలు రుణ బాధలు నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది సకల శుభాలు కలగడానికి మీరు విశేషంగా శనీశ్వరుడు ప్రీతికరంగా నలను దానం చేసుకోవాలి శుక్రుడు ప్రీతికరంగా బొబ్బరు దానం చేసుకోవడం శ్రేయదాయకంగా ఉంటుంది కేతుకు ప్రీతికరంగా ఉలవలు దానం చేసుకోవడం శ్రేయదాయకంగా ఉంటుంది అగ్నికి నవధాన్యాలు సమర్పించడం వల్ల రాజు యుగం సిద్ధిస్తుంది శ్రీమాత్ర మేషాది ద్వాదశ రాసులు వాళ్ళు ప్రతినిత్యం కూడా ఈ యొక్క శ్రావణ మాసం మరియు భాద్రపద మాసంలో ఆగస్ట్ నెల మాసంలో అంతా కూడా మీరంతా కూడా విశేషంగా మహాలక్ష్మి ఆరాధన చేసుకోవడం వల్ల వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు మంగళవారం రోజునంతా కూడా విశేషంగా ఈ యొక్క మంగళగౌరి దేవి ఆరాధన చేసుకుంటూ ఉంటారు ప్రధానంగా మీరంతా కూడా అర్చన పసుపు కొమ్మలతో చేసుకోవడం కానీ తామర పూలతో చేసుకోవడం మల్లె మల్లెపూలతో చేసుకోవడం కానీ చేసుకోవడం వల్ల అఖండ పుణ్యోగం కలుగుతుంది ఎవరైతే విశేషంగా మల్లెపూలతోటి మహాలక్ష్మి ఆరాధన చేసుకుంటూ ఉంటారు అకంటకు వినియోగం కలుగుతుంది కుంకుమార్చన చేసుకోవడం వల్ల సకల సౌభాగ్యం కలగడానికి ఆస్కారం ఉంటుంది సువాసిని అర్చన విధానం అనే విధానం చేస్తూ ఉంటారు ముత్తదలకంతా కూడా ఇంటికి పిలిచి వాయనం ఇస్తూ ఉంటారు శనగలు ఇచ్చుకోవడం కానీ వస్త్ర సహితంగా వాయినం ఇవ్వడం కానీ చేయడం వల్ల అఖండ సౌభాగ్యం కలుగుతుంది దీర్ఘ సుమంగళయోగం కలుగుతుంది మహాలక్ష్మి స్వరూపంగా ఆ యొక్క మత కూడా భావించి మీరంతా కూడా ఆశీర్వాదం తీసుకోవడం వల్ల అఖండ సౌభాగ్యం వల్ల మహాలక్ష్మి స్త్రీ నివాసంగా ఉంటుంది అఖండ పుణ్యయోగం కలుగుతుంది కావున విశేషంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు మీరంతా కూడా ఈ పరిష్కారం చేసుకుంటూ ఉండండి ప్రతినిత్యం కూడా ఈ యొక్క పరిష్కారం చేసుకోవడం వల్ల ఈ మాసంలో విశేషంగా శ్రావణ మాసం మరియు భాద్రపాద మాసం ఆగస్ట్ నెలలోనే వస్తుంది కావున విశేషంగా ఈ పరిష్కారం అఖండ పుణ్యం తోటి సకల గ్రహ దోష నివారణ ఆస్కారం ఉంటుంది విశేషంగా గోమాత సేవ గోమాత పూజని ఆచరించాలి అవకాశం ఉన్న వాళ్ళు గోమాత కళ్యాణం చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం కలుగుతుంది ఈ మాసంలో విశేషంగా శ్రీకృష్ణ పరమాత్మ జన్మాష్టమి అంతా కూడా వస్తుంది కృష్ణాష్టమి అంతా కూడా వస్తుంది గమన విశేషంగా మీరంతా కూడా శ్రీకృష్ణాష్టమి రోజున మీరంతా శ్రీకృష్ణుడు ప్రీతికరంగా తులసి మాలను సమర్పించడం కాని తులసి తోటి సహస్రనామార్చన చేసుకోవడం కానీ చేయడం వల్ల అఖండ పునియోగం కలుగుతుంది విష్ణు సహస్రమ పట్టణం కానీ శ్రీకృష్ణ సహస్రనామ పట్టణం కాని విండంగానే చదవడం కానీ చేయడం వల్ల అఖండ పుణ్యోగం కలుగుతుంది ప్రతినించం కూడా ద్వాదశాస్త్రీ మంత్రాన్ని జపాన్ని ఆచరించాలి అష్టాక్షరీ మంత్రాన్ని జపాన్ని ఆచరించాలి అఖండ పుణ్యయోగం కలుగుతుంది తద్వారా మీకంతా కూడా భోక్ష జ్ఞాన సిద్ధి కలుగుతుంది అఖండ పుణ్యయోగం వల్ల సకల కర్మశేష నివారణ కలుగుతుంది అఖండ పుణ్యయోగం కలుగుతుంది కావున విశేషంగా పుణ్యక్షేత్ర దర్శనాలు చేసుకోండి మహాగణపతి నవరాత్రులంతా కూడా ఈ మాసంలో భాద్రపద మాసంలో చవితి రోజున సంభవిస్తుంది కావున ఆగస్టు నెలలో విశేషంగా ఈ యొక్క విశేషమైన పుణ్య ఫలితాలు వస్తున్నాయి కావున మీదంతా కూడా నవరాత్రులు విశేషంగా భక్తి పెద్దగా ఆచరించండి అఖండ పుణ్యయోగం కలుగుతుంది మోదకాలు ఉండ్రాళ్ళు అంతా కూడా పరవన్నం కానీ దద్దోజనం కానీ పులిహోర కానీ ఈ యొక్క వివిధ రకాల మధురమైన పదార్థాలు స్వీట్స్ కానీ గణపతికి ప్రీతికరంగా నివేదన చేయడం వల్ల భక్తులకు అంతా కూడా మీ చేత్తో పంచడం వల్ల అఖండ పుణ్యోగం కలుగుతుంది గరికతోటి విశేషమైన అర్చన విధానం ఉంటుంది ఈ యొక్క గణపతికి అంతా కూడా మహాగణపతి ప్రీతికరంగా గరిగినంతా కూడా సర్వతరించడం వల్ల అర్కండ పుణ్యయోగం కలుగుతుంది చెరుకు రసంతో అభిషేకం చేయించుకోవడం వల్ల నారికేల జలంతో మామిడి పళ్ళతోటి తోటి వివిధ ఫలాలతోటి అభిషేకం చేయించుకోవడం వల్ల యోగం సిద్ధిస్తుంది సకల విఘ్నాల నుంచి నివారణ కలుగుతుంది ఆటంకాలన్నీ తొలగిపోతాయి రాజ్యోగం సిద్ధిస్తుంది సకల శుభాలు కలగడానికి ఆస్కారం ఉంటుంది వ్యాపారంలో అభివృద్ధి కావాలన్నా అవుతుంది మంచిగా యోగం సిద్ధించడానికి పరిష్కారం అంతా కూడా ఆచరించండి మహాగణపతి ప్రీతికరంగా గణపతి మూలమంత్రహితంగా అజ్ఞాతికర ఆచరించుకోవడం వల్ల అఖండ వినియోగం కలుగుతుంది మీ జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది గోచారత్య గ్రహాల యొక్క స్థితిగతి కలికతోటి మేమంతా కూడా పరిష్కారం చెప్తున్నాం కావున జన్మజాతకం అంతా కూడా జ్యోతిష్య పండితులతోటి చూపించుకొని విశ్లేషణ చేసుకున్న తర్వాత నమగ్ర శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల శాంతి కార్యక్రమాలు చేసుకోవడం వల్ల దోషాలకి పరిహారం చేసుకోవడం వల్ల అఖండ పుణ్య పుణ్యయోగంతో ఆనందమైన జీవితాన్ని ఇచ్చడానికి యోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది అందరు కూడా సంప్రదిస్తారని చెప్పి భావిస్తున్నాం ప్రధానంగా మేము చేసే విశేషమైన హోమాల్లో అంతా కూడా మీ వంతు సహాయంగా చేయండి అఖండ పుణ్యయోగం లభిస్తుంది అష్టైశ్వర్యోగం కలుగుతుంది శ్రీమాత్రే నమ